ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
తెలంగాణలోని పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, చిరుజల్లులకు అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో మార్చి ఇరవై ఒకటి వరకు ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా ఉంటాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని సూచించింది వాతావరణ శాఖ. తెలంగాణలో వాతావరణ పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజస్విని అందిస్తారు.
మార్చి రెండో వారం నుంచి ఎండ తీవ్రత అనేది తీవ్రమైంది. అలాంటిది ఇప్పుడు ఈ రోజు నుంచి ఎండ తీవ్రత తగ్గి వర్షాలు అయితే పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మనతో పాటు వాతావరణ శాఖ అధికారిని శ్రావణి ఉన్నారు. మేడం నమస్తే మేడం. వర్ష సూచన అనేది తెలంగాణలో ఏ ఏ జిల్లాలకు వర్తిస్తుంది?
ఆ, ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకి వెస్ట్ విదర్భ పరిసర ప్రాంతం నుంచి దాదాపుగా దక్షిణ తమిళనాడు వరకు మనకి ఒక విండ్ డిస్కంటిన్యూటీ ద్రో ట్రఫ్ అనేది ఉంది. ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల దాదాపుగా ఇంటీరియర్ కర్ణాటక మీదుగా తెలంగాణ మీదుగా ఉండడం వల్ల ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకి వచ్చే మూడు రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షపాతం కూడా ముఖ్యంగా మనకి పగటి అంతా సాధారణమైన ఎండవేడిమి ఉన్నప్పటికీ సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
ఇక తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా చూసుకుంటే అంటే ఏ ఏ జిల్లాలకి మీరు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది?
అయితే ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అనేది మనకి దాదాపుగా వికారాబాద్, సంగారెడ్డి, నిజామాబాద్, మెదక్, దీంతో పాటుగా నారాయణపేట ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మొదటి రోజు అంటే ఈ రోజు మనకి ఉరుములు మెరుపులతో పాటుగా అక్కడక్కడ మనకి ఈ వడగళ్ళ వాన కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రేపు ఇరవై వచ్చే నలభై ఎనిమిది గంటల్లో చూసుకున్నట్లయితే మనకి జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, అలాగే మంచిర్యాల, దీంతో పాటుగా నిజామాబాద్, కామారెడ్డి, వికారాబాద్ పరిసర ప్రాంతాల వరకు కూడా ఆయా జిల్లాకి మనము ఈ వడగళ్ళ వాన కురిసే అవకాశం ఉన్నందున మనం ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట.
ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో టెంపరేచర్ అనేది ఎలా ఉంటుంది?
ప్రస్తుతానికి ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గాయని చెప్పొచ్చు. అంటే ఏ జిల్లాలో అయితే అయితే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది వచ్చే మూడు రోజులకు కూడా.
అంటే మొన్నటి వరకు చూసుకుంటే మార్చి రెండో వారంలో మనకు ఉష్ణోగ్రతలు నలభై వరకు వచ్చిన సంఘటనలు అయితే ఉన్నాయి. సో వచ్చే ఆ, వారంలో ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతానికి ద్రోణి యొక్క ప్రభావం వల్ల ఈ మూడు రోజులు వర్షపాతం ఉండే అవకాశం కనిపిస్తుంది. తర్వాత ద్రోణి కొద్దిగా మనకి ఇంటీరియర్ కర్ణాటక మీద కానీ మనకి మరత్వాడ మీద కానీ వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్రం మరియు తెలుగు రాష్ట్రాల్లో కొద్దిగా వర్షపాతం తగ్గే సూచన కనిపిస్తుంది. నాలుగవ రోజు నుంచి దాదాపుగా మనకి వచ్చే ఆ ఐదు రోజులు కూడా పొడి వాతావరణం, కొద్ది కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. నెలాఖరులో మరింతగా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీల మేర ఎక్కువగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే చివరిగా ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఇది ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం అన్నది రైతులకు ముఖ్యమైన సూచన. సాయంత్రం పూట ముఖ్యంగా ఇది దాదాపుగా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం ఏడు గంటల వరకు ఒక గంటలోనే ఒక ఉరుము మెరుపులతో కూడిన వర్షపాతం, అక్కడక్కడ ఈ వడగళ్ళు కూడా కురిసే అవకాశం ఉన్నందున ఆయా సమయాల్లో ఉరుములు పిడుగులు పడే అవకాశం కూడా ఏర్పడే అవకాశం ఉంది.
రైట్, మనం చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి వరుసగా నాలుగు రోజుల పాటు ఆ, తెలంగాణ జిల్లా వ్యాప్తంగా మొత్తం వర్షం అయితే కురిసే సూచనలు ఉన్నాయని తెల వా- తెలంగాణ వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. కెమెరా పర్సన్ ప్రదీప్తో తేజస్విని, హైదరాబాద్ బేగంపేట్ వెదర్ ఆఫీస్ నుంచి.